హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇప్పుడైతే నేను నిమిషంలో కోరిక తీర్చే నిమిషాంబ దేవి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ ఆలయం లోపలికి మనం వెళ్ళాక ధ్వజస్తంభం దగ్గర నిలబడి అఖిలాండ కోటి ఆదిపరాశక్తి అయిన అమ్మవారిని మనసులో తలుచుకొని ఒక్క నిమిషంలో మన కోరికను తెలిపి అమ్మవారికి అమ్మవారి గుడి చుట్టూరుగా పదహారు ప్రదక్షిణలు చేస్తే ఆ అమ్మవారి దయ వల్ల మనకు ఇరవై ఒక్క నిమిషంలో లేదా ఇరవై ఒక్క రోజుల్లో మనకు ఆ కోరిక నెరవేరుతుంది అని అయితే ఇక్కడ భక్తుల నమ్మకం అన్నమాట. ఇంకా మన కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకొని మనస్ఫూర్తిగా వడినించేస్తే అమ్మ కరుణకు కొదువే ఉండదు. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే అని ఆ అమ్మ దయ కోసం అయితే జనాలు తండోపతండాలుగా అయితే ఈ గుడికి వచ్చేస్తున్నారు. అమ్మ దర్శనం కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అమ్మవైతే మనకు పసుపు వర్ణంతో చాలా ప్రశాంతంగా అయితే దర్శనం ఇస్తుంది. ఈ గుడి వచ్చేసి ఉప్పల్ నుంచి పదిహేను నిమిషాల దూరంలో బోడుప్పల్ పెంటారెడ్డి నగర్ లో అయితే ఈ ఈ గుడి అయితే ఉంటుంది. ఇంకా ఈ గుడి మ్యాప్ గిన కావాలంటే గూగుల్లో మీరు నిమిషాంబాదేవి అని సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు.